నాలుగు పళ్ళ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి.
ఎవరు ముందు వస్తే వాళ్ళయ్యా.
డ్రా తీస్తారు మరి కొద్దిసేపట్లో.
ఏదో నీకు బూస్టప్ ఇద్దామని కదా వచ్చింది.
అన్నా అది ఎంటర్ ఆపేపో.
గుంజ కానుకొని పడిపోతే.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఇట్టే వెంకట రామాంజనేయులు గారు జత ప్రదర్శనలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డు 4152 అడుగుల 8 అంగుళములు. బెల్లంకొండ రామాయమ్మ గారు, ఏటుకూరు శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు వారి 4152 అడుగుల 8 అంగుళములు.
అన్న లైవ్ చూస్తుంటారు యొక్క లైక్ చేయండి అన్న. ఇప్పుడు మొదటి జత అన్న రెండు పళ్ళ విభాగానికి మొత్తం 13 జతలకు అయితే డ్రా చేయడం జరిగింది.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండో జత రావాలండి, మీరు ఆలస్యం చేయొద్దు, కాడి కట్టుకుని వచ్చేసేయాలి త్వరగా. నాలుగు పళ్ళ విభాగానికి కూడా ప్రదర్శన పూర్తి చేయవలసి ఉన్నది. రేపు ఉదయం నిర్వహించేటువంటి ఆరు పళ్ళ విభాగానికి ఈ రోజు సాయంత్రం 7 గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రా తీస్తారండి. ఆరు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి సాయంత్రం. నాలుగు పళ్ళ విభాగానికి ఇప్పుడు పేర్లు నమోదు చేసుకుంటున్నారు, త్వరగా వచ్చి నమోదు చేసుకోవాలి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఇట్టే వెంకట రామాంజనేయులు గారు ఇసప్పాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఓ అలా ప్లగ్ బాక్స్ ఉందా? కరెంట్ వస్తుందా చూడదు.
ఆడ ప్లస్ బాక్స్ లేడు, ఎక్కడ లేవు.
వాడు పెట్టాడుగా,
ఎవరు పెట్టారు?
వాడు పెట్టుందిగా.
ఎందుకున్నాయి అన్ని కామెడీ?
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఇట్టే వెంకట రామాంజనేయులు గారు ఇసప్పాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇది గుచ్చుదానికి
చెన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు.
ఏడ అందలేదన్న, సగానికి వచ్చి ఆగింది అది.
ఆడుంది ఆడ.
కిందకుందిగా, కిందకు పడిద్దిగా.
కింద పడ్డా లేదు అది, ఆడ సగం.
సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది.
లే అట్లే అది చూడు. 5 షాట్లు అయితే ఉన్నాయి, 5 కాదు 3 బండలు.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఇట్టే వెంకట రామాంజనేయులు గారు ఇసప్పాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, భక్తుల శ్రీనివాసరావు గారు నవలూరు కంబైన్ జత బయలుదేరి రావాలి, కాడి కట్టుకుని రావాలండి.
చెన్నాకొండ ఒక చేతితో.
వెనక్కి రావడం
తినేటప్పుడు కూడా
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5 నిమిషములో ఉన్నది. 5 నిమిషములో ఉన్నది. ఇట్టే వెంకట రామాంజనేయులు గారు, ఇసప్పాలెం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వేసాడా స్విచ్ ఉందా? చూడు,
నాలుగు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రెండవ జత వారు రావాలండి, కాడి కట్టుకుని రావాలి త్వరగా. మూడో జత వారు రెడీగా ఉండాలి.
ఇటే ఇటే ఇటే
అక్కడే ఉంది, పైగా అటే వెళ్ళు. మీరు ఏడ తగ్గించుకుంటా
వస్తున్నావు ఇటు.
ముగ్గురికి
బా,
నువ్వు కొంచెం అవుతుంది, నువ్వు మనవాడు వాడు కూర్చుంటాడు బాజీ
ఆయన ఎక్కుతున్నాడు అంటే ఇటు.
ఎవరు
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఇట్టే వెంకట రామాంజనేయులు గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తమ్ముడు నువ్వు వాళ్ళు ఎగవాలి ఇంకా.
కాటే పెట్టి వచ్చా నిద్రపో.
ఇంకా రావాలా?
రావాలి, రెండో జత రావాలండి.
పైకి లేపుతారా?
4 నిమిషములో ఉన్నది.
కొద్దిగా జరుపు తాండు లెక్క మొత్తం అంటున్నాడు పైకి.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఇట్టే వెంకట రామాంజనేయులు గారు ఇసప్పాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జత రావాలండి త్వరగా.
అన్నయ్యకి ఒక దెబ్బకి లైవ్ అంటే ఎట్లా ఉంటుంది అర్థమైంది. అన్నయ్యకి
రావట్లేదా?
అన్నయ్య దెబ్బ కదిలిపోయింది. ప్రోగ్రాం అనుకున్నాం, ఆ ప్రోగ్రాం గంటలు అయిపోయింది. ఇది ప్రోగ్రామా?
3 నిమిషములో ఉన్నది.
హలో,
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
వాడేనా?
ఇట్టే వెంకటరామాంజనేయులు గారు ఇసప్పాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రా, నీకోసం ఉంటుంది. ఫస్ట్
చెన్నాకొల్లు ఒక చేతితో, చెన్నాకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు.
రెండో దాంట్లో ఎవరు?
గొడుగు పెట్టురా, ఎండకి ఫోన్ హీట్ కదా
లేపు లేపు, ఇంకా ఇంకా సన్ రైజ్ లేచాడు.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 39 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
వాళ్ళ అంట రాపి నా కొత్త రూపాయలు ఇస్తున్నారు వాళ్ళు. వాళ్ళ అంట రాపి వాళ్ళు అమ్మ
ఇట్టే వెంకటరామాంజనేయులు గారు ఇసప్పాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వాళ్ళ అంట అది రాపి అన్న.
వాళ్ళని.
అది నీ స్లిప్ ఇచ్చావా అదంతా అటు రాపి తినన్న
2 నిమిషములు ఉన్నది.
వాళ్ళ జత వచ్చినప్పుడు అటు చెప్పాలంట.
చెప్పు వాళ్ళని, నాకేంది.
చెప్పండి కొద్దిగా అది
గత సంవత్సరం రికార్డ్ 4152 అడుగుల 8 అంగుళములు.
వచ్చాడు,
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నడుస్తుంది.
రావాలి, రెండో జత వారు రావాలి.
రా రా, ఫ్యాన్ తిరుగుతుందమ్మా.
తాడి కట్టుకుని రావాలంటే త్వరగా, సమయం ఇవ్వబడదు. చెన్నాకొన్న ఒక చేతితో
ఫోన్ కూడా బ్రోదాంట్లో పెట్టి కాసేపు అంతలో వాడు వస్తున్నాడు. ఎవరు
ఎవరు
గుడ్డ బోరగాడు.
నన్ను వచ్చి నిలబడ్డాడు చూడు.
పవర్ బ్యాంకులు ఇచ్చా
ఛార్జింగ్
ఒక్క నిమిషము ఉన్నది.
ఒరే అడుగుతురా ఒరే.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండో జత రావాలండి. మీరు అయిపోయే వరకు ఉండి ఆలస్యం చేయొద్దు. 4 పళ్ళ 30 సెకండ్లు ఉన్నది. 4 పళ్ళ విభాగానికి కూడా ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది.
నేను చేయి పడుతున్నాను.
ఒక్క నిమిషం.
సమయము పూర్తయినది.
రెండోది ఎవరు ఇదండి?
ఏ నాకు తెలియదు. నేను ఒకటో జత రెండో
ఆనంద్ గారు ఊపలేదు బ్రో అంతగా.
ఆడేముండదు, ఏడా ఉండదు.
కమిటీ వారి నిర్ణయం ప్రకారం రెండో చేయి కనుక మేము చెప్పినా కూడా వాడితే మీరు ఆ రౌండ్లో స్కోర్ తగ్గించబడుతుంది.
రాయలసీమ వాళ్ళు తలుచుకుంటే ఏ పందెం కూడా ఆగదు, అంతే నిద్రపోవడమే. వాళ్ళు ఎక్కువ పెట్టారంటే ఇంక ఇవన్నీ ఇది ఇబ్బంది లేదు, ఏముంది ఏడ ఏం లేదు, వచ్చు ఏముంది ఆడ?
ఎక్కడి నుంచి ఎక్కడికి రెండో చేయి వాడారో ఆ అంచనా ప్రకారం ఇంకొక 5 అడుగులు పెంచేది ఇస్తారు తప్పితే తగ్గించరు.
జతలంటే మినిమం ఒక 15, 18, 20 రావాలి. అది అంటే
క్రమశిక్షణ పాటించాలి పాల పళ్ళ విభాగం వరకు.
పేర్లు ఏం రాయట్లేదు నువ్వు.
మొదటి జత రెండో జత.
లోపు ఇది రాస్తాను నేను.
అయిపోయింది. సీనన్న కాడికి పోయి
సీనన్న కాదు, ఈయనకాడే ఉంది సిస్టమ్.
పోయి ఆయన కాడికి పోయి బట్ట తొమ్మిదో జత కంటే ఇది అంటారు ఆయన అని
ఇది ఉండదు, పక్కనే ఉందిగా మాస్టర్ కదా.
నాగరాజు.
ఇట్టే వెంకటరామాంజనేయులు గారు, ఇసప్పాలెం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 3750 అడుగులు. ఏమండి వస్తున్నారు.
వచ్చినారండి.
హలో.